సుఖ జీవం ఇస్తాడంట.
సుఖజీవమిస్తాడు.
మరి శాంతిని కలగ.
కలుగజేస్తాడు.
ఈ మూడు లేక ఎంతో మంది హాస్పిటల్లో పాలవుతూ ఉన్నారు. తినొద్దు నాయనా గుట్కలు అని అంటే తిని తిని బొర్రలు పడుతుండే చాలా మంది మహానుభావులు. తాగొద్దు నాయనా బీడీలు అని అంటే తాగి తాగి దగ్గి దగ్గి చచ్చిపోతున్నారు. తాగొద్దు నాయనా మందు అంటే లివర్లు కర్రెగా చచ్చిపోతున్నారు. బండి రేప్ చేయొద్దు నాయనా అని అంటే ఒకటే రేప్ చేసి రబకున చచ్చిపోతున్నా. దేవుని మాటలు వినక ఎంతో మంది రేపటి దినాన్ని చూడలేక నశించిపోతూ ఉంటున్నారు. అందుకనే దేవుని మాటలు సెలవిస్తున్నాయి, నా కుమారుడా నా ఉపదేశమును మరవకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖ జీవముతో గడుపు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచి పోనీయకుము, వాటిని కంఠభూషణంగా ధరించుకొనుము.
విడిచిపోనీయకు, పోనీయకు. నీ కంఠన భూషణముగా ధరించుకొను. నీ హృదయమును మీద వాటిని
నీ హృదయమును పలక మీద, హృదయమను పలక మీద వాటిని రాసుకొనుము. ఇప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకొందువు.
మంచివాడవని అనిపించుకొందువు.
ఉదాహరణకు చాలా సందర్భంలో పెళ్లిళ్ళు జరుగుతాయి. పెళ్లిళ్ళు జరిగినప్పుడు ఏమవుతుంది? అమ్మాయి వాళ్ళు ఏదో వాళ్ళు ఇచ్చిపుచ్చుకునేది ఇచ్చిపుచ్చుకుంటారు, అబ్బాయి వాళ్ళు వాళ్ళు ఏం చేసుకోవాలన్న ఖర్చు వాళ్ళు చేసుకుంటారు. ఇరుపక్షాలు, అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఈ రెండు బంధాలను కలపడానికి ఎంతో కష్టపడుతుంటారు, సమయాన్ని ఇస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు, దేవుణ్ణి అడుగుతూ ఉంటారు. రెండు కుటుంబాలు ఖర్చుతో కూడా పెట్టుకొని ఆ ఇరువురు జంటను మనకు ఏం చేస్తుంటారు? కలుపుతూ వివాహాన్ని జరుపుతూ ఉంటారు. ఫస్ట్ ఏమో ఇల్లు చూసే పని పెట్టుకుంటారు, మాట్లాడే పని పెట్టుకుంటారు, తర్వాతనేమో ఎంగేజ్మెంట్ పని పెట్టుకుంటారు, ఆ తర్వాత వివాహ పని పెట్టుకుంటారు. కొన్నిసార్లు మేరించుకుంటూ తీసుకొని పోతుంటారు. ఏమ్మా మేరించుకుంటూ తీసుకొని ఎందుకు అని అంటే వాళ్ళకు ఆ మేరించకం కానీ వివాహం చేసుకోవడం కానీ ఆ పూలమాలలు ఒకరిని ఒకరు గౌరవించుకోవడం ఏంది అని అంటే భార్యాభర్త జీవితంలో ఎప్పుడు వారు గౌరవించుకునేటటువంటి వారిగా ఉండాలి. భర్తను భార్య ఏమని పిలవాలి? నా యజమానుడా. శారమ్మ ఏ విధంగా అయితే తన భర్తను అబ్రహాము గారిని నా యజమానుడా అని ఏ విధంగా అయితే పిలుచుకున్నాదో, భార్య తన భర్తను ఏ విధంగా పిలుచుకోవాలి? నా యజమానుడు. అంటే గౌరవప్రదమైనటువంటి పదం. 10 మందిలో భర్త గౌరవాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎవరి దగ్గర ఉంటది? భార్య దగ్గర.
అందుకనే గుణవతి అయినటువంటి భార్య దొరుకుట అట్టిది ముత్యముల కంటే శ్రేష్టము అని తెలియచి. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును, చక్కబెట్టుకొనును. కాబట్టి భార్య స్థానం చాలా గొప్ప ప్రాముఖ్యమై ఉంటది. అలాగనే భర్త స్థానం చాలా గొప్పదిగా ఉంటది. ఎందుకు అనంటే ఆయన ప్రతిదీ జ్ఞానంతో నడుపుకోవాలి. భార్యను ఏం చేయాలమ్మా? జ్ఞానంతో నడుపుకోవాలి. కొన్నిసార్లు భార్య అలుగుతూ ఉంటారు, ఏదన్నా ఇప్పియకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. జేబులో డబ్బులు లేకుండా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఈ లెక్కల విషయంలో ఏం చేయాలి అని అంటే ఒకరికొకరు లావాదేవీలు చెప్పుకునేటటువంటి వారిగా ఉండాలి. కుటుంబంలో 10 రూపాయలు సంపాదిస్తే నా కష్టార్జితం 10 రూపాయలు వచ్చింది, ఈ 10 రూపాయలకెళ్ళి ఈ 10 రూపాయలకెళ్ళి ఈ రూపాయి ఖర్చు చేసినా ఈ రూపాయి ఖర్చు చేసినా అని భార్యాభర్తలు కలిసి మాట్లాడుకుంటే ఏం చేసినావు పైసలు అనే ప్రశ్న మళ్ళొకసారి రాదు. నీకెందుకులే అని అన్నాం అనుకో, ఏం చేస్తున్నాడబ్బా పైసలు అని చెప్పి ఊకున్నాయమ ఆమె ఊకుంటదే, ఆలోచనలు పడుతుంది. కాబట్టి ఊకున్నాయమకు ఆలోచనలు మనం పడేయకుండా ఆమెకి ఏం చేయాలి? పనిని, బాధ్యతను. చాలా మందికి చూడండి, బీపీ షుగర్లు మొగోళ్ళకే వస్తాయి, ఆడోళ్ళకు రావు తొందరగా. ఎందుకు రావు అని అంటే భార్య అన్నిటిని తట్టుకుంటది. ఆమె దేవుడు ఆ శక్తిని ఇచ్చాడు. ఆమె చికెన్ తోటి తిన్నికే రెడీ ఉంటది, కారంతో తిన్నికే రెడీ ఉంటది భార్య. పిల్లలకు పెట్టి కూడా ఆకలి కొని ఉండడానికి కూడా రెడీగానే ఉంటది ఆడబిడ్డ. ఆమెకు తల్లి కుటుంబంలోకి వెళ్ళి ఆమెను అలాగనే పెంచింటారు. అమ్మా నువ్వు మనం పోయిన తర్వాత భర్త దగ్గర జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని చెప్పి చెప్తూ ఉంటారు. నువ్వు ఆడపిల్లవమ్మా, ఆడ మాట్లాడొద్దు, ఈడ మాట్లాడొద్దు, జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉంటారు. నువ్వు ఆడపిల్లవమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిక చేస్తూ ఉంటారు. నీ అత్త ఎట్లుంటుందో, నీ భర్త ఎట్లుంటాడో, నీ భార్య, మీ బంధువులు ఎట్లుంటారో అన్ని విషయాలు చెప్తూ ఉంటారు. తల్లి చెప్తుంటారు, తండ్రులు చెప్తుంటారు. ఆడబిడ్డలు చిన్నప్పటి నుంచే వాళ్ళకు గిన్నెలు భోగాలు దోమని ఇంకా ఇల్లుకి ఊడిసని పని చెప్పింటారు, వంగబెట్టింటారు వాళ్ళను. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు? అన్నిటిని తట్టుకోగలుగుతారు. తుఫాను వచ్చినా తట్టుకుంటారు, భూకంపం వచ్చినా తట్టుకుంటారు, అన్నిటిని తట్టుకుంటారు స్త్రీలు. స్త్రీలకు ఉన్నటువంటి గొప్ప ప్రాధాన్యత అది. ఒక్కసారి సంసారం అనే బంధంగానే వాళ్ళకి దట్టించి చూడండి, మెంతో ప్లేస్లు పూసుకొని పూసుకొని ఆసక్తి వస్తారు వాళ్ళు. చేత కాదు సంసారం చేయడానికి మాత్రము ఆడపిల్లలకు చేత కాదు. పని చేస్తారు వాళ్ళు, ఎంత పని అయినా చేస్తారు. కానీ సంసారం నడపాలంటే మాత్రం చేత కాదు. వాళ్ళ నోరు ఇంకా చాలా ఓవర్ అయిపోతుంటది. ఎందుకంటే ఇంకా వాళ్ళకు అద్దు అదుపు లేకుంటుంది. వాళ్ళకు సంసారంగాన వాళ్ళకు మీరే చేయండి అని కానీ చెప్తే గాన వాళ్ళు ఇంకా ఏమైనా మాట్లాడుతుంటారు. ఎందుకంటే తట్టుకోలేరు. నెత్తిన వస్తుంటది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, వాళ్ళ బాధలు చాలా ఉంటాయి ఇంకా. అందుకనే భర్తను జ్ఞానంతో నడుపుకోవాలి. భార్యతో ఎట్లా మాట్లాడాలో, ఏ సందర్భంలో ఎట్లుండాలనో మెలకువతో దేవుని వాక్యానుసారంగా ఆమె కావలసినటువంటి బట్ట పొట్టను మరి చూసుకోవాలి. ఆమెను కాపాడుకోవాలి. భర్త ఏం చేయాలి? భర్త ఏం చేయాలమ్మా? కాపాడుకోవాలి. భూమిని కాపాడుకున్నట్టుగా, బంగారును కాపాడుకున్నట్టుగా, ఎండిని కాపాడుకున్నట్టుగా తనను నమ్మి వచ్చినటువంటి భార్యను తాను ఏం చేయాలి? కాపాడుకోవాలి. భద్రంగా చూసుకోవాలి, బాధ్యతగా చూసుకోవాలి. భార్యను ప్రేమించాలి, తన శరీరం లాగా ప్రేమించాలి. తాను ఏడైనా టిఫిన్ చేస్తుంటే, ఈడ నేను టిఫిన్ చేస్తే 50 రూపాయలు ఖర్చు అయిపోతుంది, నేను ఇంటికి తీసుకొని వెళ్ళిపోతే నేను కుటుంబం వల్ల భోజనం చేస్తాం కదా, ఇంటి ఆదులో మేము టిఫిన్ తింటాం కదా అని చెప్పి జ్ఞాపకం రావాలి. జ్ఞానంతో భర్త తన కుటుంబాన్ని నడుపుకోవాలి, జ్ఞానంతో నడుపుకోవాలి. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి నూతన వధువరులకు కొన్ని మాటల్ని నేను చెప్పాలని ఆశ కలిగి ఉంటున్నాను. మీ జీవితంలో యేసు ప్రభును మీ మధ్యలో ఉంచుకోవాలి. ప్రతిరోజు మీరు ప్రార్థన పూర్వకంగా ఉండాలి. ప్రతిరోజు మీరు ప్రార్థన పూర్వకంగా ప్రారంభించుకోవాలి. ప్రతిరోజు ప్రార్థనతో ముగించుకోవాలి. ఒకవేళ కొన్నిసార్లు కోపతాపాలు వచ్చినప్పటికీ, గొడవలు పడ్డప్పటికీ కూడా భార్య తాను అర్థం చేసుకొని సహనంతో ముందుకు వెళ్ళాలి. భర్త కోపపడుడు కానీ పాపం చేయకుడి అని సెలవిస్తుంది దేవుని వాక్యం. ఎప్పటి వరకు ఉండాలి కోపము? సాయంత్రం వరకే ఉండాలి. మళ్ళీ కలిసిపోవాలి. పాలు నీళ్ళలాగా భార్య భర్తలు ఇద్దరు కలిసిపోవాలి. అల్లుడు ఏం చేయాలి? అత్తమామలు బాగుండాలని జాకోసారి ఫోన్ చేయాలి అత్తమామలకు. అత్తమ్మ బాగుండవా అనాలే, మామ బాగుండవా అనాలే. అంటే పెళ్ళాం ఇంకా పని ఎక్కువ చేస్తుంది. మా అమ్మ నాయన వాళ్ళని బాగా పలకరిస్తాడు కదా నా మొగుడు అని చెప్పి ఇంకా ఎక్కువ పని చేస్తాడు. కోడలు ఏం చేయాలి? పని భర్త దగ్గర బాగా పని చేయించుకోవాలంటే అత్తమ్మ భోజనం ఈ పునరుతో పాటు అని చెప్పి సేవ చేస్తుంటే కొడుకులు చూసి ఏం చేస్తారంటే, మా అమ్మకి ఎంత మంచిగా సేవ చేస్తుంది కదా అని ఇంకా ఏమైనా ఏమైనా ప్రేమలు పుట్టుకొని వస్తుంటాయి. నీళ్ళ ఊట కదా వచ్చినట్లనే వస్తూనే ఉంటది.
ఇక్కడ వచ్చినటువంటి కొత్త జంట కూడా ఏం చేయాలంటే అత్తమామల దగ్గర కుమారుడు మాట్లాడాలి, యోగక్షేమాలు తెలుసుకోవాలి. ఏదైనా కార్యక్రమాలు ఉంటే ముందుగా వెళ్ళాలి. ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా వాయిదాలు వేసుకోవాలి, వెళ్ళాలి. వెళితే మా బిడ్డ మా అల్లుడు బాగున్నారు, లేకపోతే ఫోన్ ఎత్తకపోతే, బిడ్డ కొన్నిసార్లు ఎత్తిలేదనుకో, ఏమైందో ఏమో బిడ్డ ఫోన్ ఎత్తలేదని బాధపడతారు. అల్లుడే ఎత్తి మాట్లాడిన అనుకో ఇంకా సంతోషంగా ఉంటారు. అవునా కదా? కాబట్టి మా అబ్బాయి కూడా నేను అదే మాట చెప్తాను. నేను ఏదైతే కొనసాగిస్తున్నానో మా పిల్లలకు కూడా అదే చెప్తాను. ఎందుకని అంటే మనం వాళ్ళ దగ్గర పని తీసుకోవాలి, భార్య దగ్గర పని తీసుకోవాలి. అంటే కొన్ని మెలకువలు మనం నేర్చుకోవాలి మన జీవితంలో. భార్యను పొగడాలి, అభినందించాలి, వారి దగ్గర పని తీసుకోవాలి. అలాగనే భర్తను కూడా భార్య ఏం చేయాలంటే వచ్చిన వెంటనే ఎంత భోజనం చేస్తాడు, ఏమైతే అతనికి ఇష్టమో, బయట నుంచి వచ్చినటువంటి పరిస్థితిని అబ్జర్వేషన్ చేయాలి. ఆడపిల్లలకి ఎప్పటికీ ఒక అబ్జర్వేషన్ ఉండనే ఉంటుంది. జనరల్గా అత్తగారింటికి వెళ్ళిందంటే స్కానింగ్ చేసుకుంటూనే ఉంటారు. ఎవరెవరు స్వభావం ఎట్లుంటాయి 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 అని చెప్పి చూసుకుంటూనే ఉంటారు, చూసుకుంటూనే ఉంటారు. కాబట్టి వాళ్ళకి అర్థమైపోతుంది తప్పకుండా. ఆడపిల్లలు ఏం చేయాలి? భర్త ఏ సమయంలో ఎట్లుంటాడో గ్రహించుకోవాలి. గ్రహించుకొని ఆ ప్రకారంగా భర్త దగ్గర భార్య మెలుకోవాలి. అన్నం పెట్టినప్పుడు తనకున్నటువంటి ఆలోచనలు ఏమి చెప్పకూడదు. అన్నం పెట్టేటప్పుడు ఆకలి కొని వచ్చింటాడు కాబట్టి ఆకలి కొన్నోనికి కోపం ఎక్కువ ఉంటుంది, ఆడపిల్లకైనా మగపిల్లకైనా. ఆకలి కొన్నప్పుడు కోరికలు ఏం చెప్పినా చెల్లవు, అవి పనికి రావు. కాబట్టి ఆ సమయంలో మనం ఏమి చెప్పొద్దు. ఎప్పుడు చెప్పాలి? సమాధానంగా ఉన్నప్పుడు చెప్పాలి. చెప్తే గిలాసు నీళ్ళు ఇచ్చినా అప్పుడు అన్ని పని చేస్తాయి. కాబట్టి మానవాళి జీవితంలో భార్య భర్తల బంధం చాలా ప్రాముఖ్యమైంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, 5వ అధ్యాయము 20 నుంచి కొన్ని వచనాలను చూద్దాం.
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు,
ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండాలి.
క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి.
దేవునికి లోబడి ఉండాలి, భార్య భర్తకు లోబడి ఉండాలి, భర్త భార్యకు లోబడి ఉండాలి. వీరు చేసుకున్నటువంటి పెళ్లిలో చేసుకున్న ప్రమాణం ఎప్పుడు కూడా మరచి పోకూడదు, విడిచి పోకూడదు. 22.
స్త్రీలారా, ప్రభునకు మీ సొంత
స్త్రీలారా, ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
క్రీస్తు
ఏం చేయాలమ్మా? స్త్రీలు ఏం చేయాలి? ప్రభునకు వలె అంటే దేవునిలాగా భావించి తమ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
యుండుడి.
23.
క్రీస్తు సంఘము
క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు.
పురుషుడు భార్య శిరసై ఉన్నాడు.
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. క్రీస్తు సంఘమునకు ఏమై ఉన్నాడు? శిరస్సు అయి ఉన్నాడు. భార్యకు శిరస్సు ఎవరు? భర్త అయి ఉన్నాడు. అంటే భర్త చెప్పిన మాట భార్య వినాలి, క్రీస్తు చెప్పిన మాట సంఘము వినాలి. ఎప్పుడు కూడా భర్త మాటకు భార్య ఎప్పుడైతే వింటదో ఆ కుటుంబం సమాధానంతో నిండుకొని ఉంటుంది. ఒకవేళ భార్యకు గాన పెద్దరికంగానే ఇస్తే వాళ్ళు చేయలేరు, ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. ఎందుకంటే సమాజంలో వాళ్ళు చేసేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా ఏమంటారు అని అంటే గౌరవప్రదంగా లేకుంటుంది ఆడపిల్లలకు. మగవాళ్ళు చేస్తే గౌరవంగా ఉంటుంది, ఆడపిల్లలు చేస్తే గౌరవము లేకుంటుంది. ఎందుకు అని అంటే లోకులు అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆయన శిరస్సు అయి ఉన్నాడు. భర్త ఎటువంటి వ్యక్తి అయినా కాకపో శిరస్సు అయి ఉన్నాడు. శిరస్సును మనం ఏం చేయాలి? గౌరవించాలి. ప్రభువునకు వలె గౌరవించాలి. 24.
సంఘము క్రీస్తునకు లోబడినట్టు
సంఘము క్రీస్తునకు లోబడినట్లు భార్యలు ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడవలెను.
భార్యలు కూడా ప్రతి విషయములో తమ పురుషులకు
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు సంఘమును ప్రేమించి అది కలంకమైన ముడత అయినను అటిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు చూడండి ప్రియమైనటువంటి, అది ముడతైనను కలంకమైనను అంటే ఏమైనా కానీ పెళ్ళైన తర్వాత కొన్ని కుటుంబాలు ఏమి లేకుండా ఈ పరిస్థితులు, పెళ్ళైన తర్వాత బాగా గొప్ప వాళ్ళు అవుతారు కొంతమంది.
మీరును మీ భార్యలను అటువలే కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను పరిశుద్ధమైనది మహిమగల దానిని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఇదే దేవరపల్లి గ్రామంలో నాగన్న గారి విషయంలో మనం ఆలోచన చేసినప్పుడు ఆయన పరిస్థితి అప్పుడు ఏం లేదంట. వివాహమైన తర్వాత ఈరోజు ఆయన కోటీశ్వరుడు. అవునా కదమ్మా? అవును, కోటీశ్వరుడు ఆయన ఈరోజు. అంటే కొన్ని సందర్భాలు అట్లా నడిపిస్తూ ఉంటాయి. కొన్ని సందర్భంలో కోటీశ్వరులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు తీసుకునే నిర్ణయాలను బట్టి బీదవాళ్ళు కూడా అవుతారు. కాబట్టి మీ జీవితంలో మీరు గొప్ప వాళ్ళు కావాలి అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరి పట్ల ఒకరు ప్రేమానురాగాలు కలిగి ఉండాలి. అది ముడత అయినను కలంకమైనను అటిది ఏదైనను కలిసిమెలిసి.
ఈ రోజుల్లో కొంతమంది భార్యలు ఏం చేస్తున్నారు అని అంటే, భర్త బాగుంటే ఉంటున్నారు, భర్త బాగాలేకపోతే విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. అది ముడతైనను కలంకమైనను, అట్టిది ఏదైనాను కలిసిమెలిసే ఉండాలి. అందుకనే ప్రమాణం చేపిస్తారు, మేలుకైనను కలిమికైనను లేమికైనను యాది అందును ఆరోగ్యమందును నిన్ను పోషించి నిన్ను సంరక్షించి నా భార్యగా నా భర్తగా నిన్ను చేసుకుందును. భర్త కూడా భార్యకు, ఆమెకు ఆరోగ్యం బాగాలేకపోయి ఆమె మొదట ఉన్నటువంటి స్థితిలో లేనప్పటికీ కూడా భార్య విషయంలో తన సొంత శరీరాన్ని ప్రేమించినట్టుగా భర్త భార్యను ప్రేమించాలి. ఆడపిల్లలకు ఒక అలవాటు ఏంటంటే, ఫస్ట్ ఏమో తల్లిదండ్రుల మీద ఆధారపడి బతికింటారు, ఆ తర్వాత భర్త మీద ఆధారపడి బతుకుతూ ఉంటారు. అంటే తల్లి తండ్రి రెండు స్థానాలు భర్త మీదకి వచ్చి పడుతూ ఉంటాయి. తల్లిలా లాలించాలి, తండ్రిలా ప్రేమించాలి. రెండు బాధ్యతలు భర్తకు వస్తూ ఉంటాయి. కాబట్టి భర్తకు గురుతరమైనటువంటి బాధ్యత, పోషించడంలో భర్త బాధ్యత, ఇంటి గౌరవాన్ని నిలబెట్టడంలో భార్య బాధ్యత అయి ఉంటుంది. కాబట్టి తల్లిగా తండ్రిగా భర్త భార్యను ప్రేమించాలి, గౌరవించాలి, సన్మానించాలి. అప్పుడు నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లిగా ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె. మరి వీరి జీవితంలో క్రీస్తు సంఘమునకు ఏ విధంగా అయితే శిరస్సు అయి ఉన్నాడో, భర్త భార్యకు శిరస్సు అయి ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా భర్త జవాబుదారిగా ఉండాలి, జవాబుదారిగా ఉండాలి. భార్య ప్రయాణంలో ఉన్నప్పుడు ఫోన్లు చేయకూడదు భార్య, ఎందుకంటే ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి. ఏ సమయంలో అయితే చేయాలనో మీకు అలవాటు పడుతుంది, పెళ్ళి అయిన తర్వాత పడుతుంది కాబట్టి ఆ సమయాన్ని బట్టి మీరు మూవ్ కావాలి. ఎందుకంటే కొన్ని సందర్భంలో ఎమర్జెన్సీ పడుతూ ఉంటాయి, ఫోన్ వెనుక ఫోన్ చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు ప్రయాణంలో ఉన్నప్పుడు ఇబ్బందులు అవుతాయి కాబట్టి ఆ ప్రయాణం ఉన్నటువంటి సమయంలో ఫోన్లు చేసుకోకుండా, అటువంటి సమయంలో ఎక్కువగా మీరు మాట్లాడుకోకుండా, ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఎక్కువగా మాట్లాడుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని మీ జీవితంలో గొప్ప మాదిరికరంగా ఉండాలి. మీ విషయాలను ఇతరులతో పంచుకోవద్దండి. మీ కుటుంబ విషయాలను ఇతరులతో పంచుకోవద్దండి. ఎందుకు అని అంటే, ఒకవేళ భర్త గురించి భార్య ఏమైనా బయట చెప్పింది అని అంటే ప్రజలందరి ముందర తన భర్తను తను అగౌరవపరుచుకున్నట్టుగా భార్య అవుతుంది. అలాగనే భార్య గురించి భర్త ఏమైనా బయట చెప్పుకున్నాడు అని అంటే ప్రజలందరి ముందర భార్యను తన భర్త అగౌరవము చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి మీ మధ్యలో దేవుడు మాత్రమే ఉండాలి. మీ జీవితంలో మీరు గొప్పగా ఆశీర్వదింపబడాలి. మీరు మాదిరికరంగా ఉండాలి. ఎందుకంటే అన్నిటిని తట్టుకొని ఈ భూమి మీద మీరు గర్భఫలం ఫలించాలి, భూఫలంలో ఫలించాలి, ఆర్థికంగా అభివృద్ధి పొందాలి, ప్రార్థనలో విస్తరించాలి, ప్రతి విషయంలో దేవుని పనిలో మీరు వాడబడాలి. ఆదివారం వచ్చిందంటే సెలవు తీసుకోవాలి. ఆదివారం మీరు సన్నిధికి తప్పకుండా చర్చికి వెళ్ళాలి. చర్చికి వెళ్ళడం వల్ల ఏం ప్రయోజనం అని అంటే మనకు దీవెనలు వస్తుంది. అలాగునే అత్తమ్మకు మరి సేవ చేయాలి కోడలు. అలాగునే అల్లుడు కూడా తన అత్తమామలకు సమయ సందర్భాలు బట్టి మరి ఇంట్లో మగపిల్లగాలైన అల్లుళ్ళే కాబట్టి కొడుకులుగా వీళ్ళ పాత్ర వీళ్ళు పోషించాలి. అలా ఒకరిని ఒకరి కుటుంబాన్ని ఒకరు గౌరవించుకుంటూ ఈ జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. ప్రేమతో ఈ మాటల్ని మీరందరూ విన్నందుకు ప్రభు నామమున వందనాలు.